Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో స్వామివారికి అర్చకుల ఆధ్వర్యంలో పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండవ తేదీన శ్రీ అయ్యప్ప స్వామి వారి పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా కరపత్రం ఆవిష్కరించారు.
జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో మరి ఈరోజు స్వామివారికి ఇష్టమైన రోజు బుధవారం విశేషమైన పూజలు జరిగినాయి. అలాగే ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి ద్వాదశ పన్నెండవ వార్షికోత్సవ మహోత్సవంలో అత్యంత వైభవం జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మరి ఈ బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు రావడం జరిగింది. అలాగే మరి తొమ్మిదో తారీఖు నుంచి స్వామివారి ఆలయంలో విశేషమైన పూజలన్నీ కూడా జరుగుతాయి. ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకి గణపతి పూజ, పుణ్యాహవచనం, గోపూజతో ప్రారంభమై లక్ష్మీ గణహోమంతో పన్నెండు గంటలకల్లా పూర్తవుద్ది. అలాగే పునఃపూజ అదే రోజు సాయంత్రం ఆరు గంటలకి విశేష హోమం అనంతరం తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే పదవ తారీఖు శుద్ధ త్రయోదశి గురువారం పునఃపూజలు, విశేష చండీ హోమం, స్వామివారికి విశేషంగా మహన్యాసపూర్వక అష్టాభిషేకం, భస్మాభిషేకం కూడా జరుగుతుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటలకి లక్ష పుష్పార్చన, అలాగే రాత్రి ఏడు గంటల నుంచి శబరిమలై తాంత్రిక పద్ధతిలో లక్ష్మీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవ కార్యక్రమం మధు నంబూద్రి గారిచే తాంత్రిక పద్ధతిలో విశేషంగా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం అనంతరం కూడా భక్తులందరికీ అల్పాహార హిందూ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మూడో రోజు భాగంగా పునఃపూజలు, అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తర నక్షత్రం సందర్భంగా స్వామివారి మూల విరాట్కి అన్నాభిషేకం, అలాగే ఆలయం నిర్మాణం చేసి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహాకుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తులు, స్వాములు, గురుస్వాములు శరణఘోష నడుమ అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే సాయంకాలం మూడు గంటలకి మరి స్వామివారి ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతుంది. స్వామివారి శరణఘోష నడుమ స్వామివారి సన్నిధి నుండి గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం పౌరవీధుల్లో అత్యంత వైభవంగా విశేషంగా ఈ మహా కార్యక్రమం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం భక్తులందరికీ కూడా మహా అన్న సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా స్వాములు, భక్తులు, గురుస్వాములు అందరూ కూడా మరి ఎంతో విశేషమైన మరి పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా ఎంతో వైభవంగా జరిగే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా అందరూ కూడా పాల్గొని స్వామి అనుగ్రహం పొందవలసింది.